Hi viewers, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని పెద్దలు అంటారు. దీని అర్థం వచ్చేసి మంచివాడికి మంచివాడితోనే చెప్పించాలని, చెడ్డవాడికి చెడ్డవాడితోనే చెప్పించాలని, కుక్కని కుక్కతోనే బుద్ధి చెప్పించాలని, అలాగే ఏ ప్రాణి అన్నప్పుడు ఆ ప్రాణి భాషలోనే.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
Pastor Praveen చనిపోయిన తర్వాత అది హత్య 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 అంటూ హడావుడి చేసిన వారు ఆ జాన్ బెన్నీ లింగమో ఎవరు అతను, హర్ష్ కుమారు, ఈ పాస్టర్ అజయ్ విజయ్ ఎవరు ఇతను. ఇప్పుడు ఈ అజయ్కి సంబంధించి తుకారంగేట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఖమ్మం వచ్చి మరి అజయ్ని తీసుకొచ్చారు. అతను కిడ్నాప్ చేశారని కొంతమంది, ఎట్టిలేని కొంతమంది, రకరకాల వార్తలు వచ్చాయి. Then Tukaram gate పోలీసులు క్లారిటీ ఇచ్చారు. పాస్టర్ జోసెఫ్ పాస్టర్ జోసెఫ్ ఈ తుకారం గేట్ అన్నప్పుడు మొత్తం Secunderabad, west Marredpally, east Marredpally like ఇవన్నీ ఉంటూ ఉంటాయి అక్కడ. మళ్ళీ వెస్ట్ మారేడ్పల్లి పోలీస్ స్టేషన్ అది ఉందనుకోండి, వేరే విషయం. ఈ తుకారం గేట్లో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నప్పుడు పాస్టర్ జోసెఫ్ అని ఆయన ఉన్నాడు. మేబీ ఆయన చర్చి పాస్టర్ అయి ఉండొచ్చు, లేదన్నప్పుడు ఈ క్రైస్తవ పెద్దలకు సంబంధించి ఏదైనా మెంబర్ లాంటి పర్సన్ కూడా అయి ఉండొచ్చు. బట్ అతను పెట్టినటువంటి విధానం కేసు నాకు బాగా నచ్చింది. ఏంటో తెలుసా, పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి, ప్రవీణ్ కూడా వచ్చేసి కడప అయినా కానీ అతను సెటిల్డ్ ఎక్కడ, మన తిరుమలగిరి, that means మన సికింద్రాబాద్ పక్కన. అంటే వీళ్ళంతా సికింద్రాబాద్ ఏరియాలోకి వస్తారు. అండ్ సికింద్రాబాద్లో కూడా పెద్ద పెద్ద చర్చిలు ఉన్నాయి. That means ఓ రకంగా వీళ్ళంతా ఒక యూనియన్ లాగా అనుకోవచ్చు. Then కొంతమంది అఫీషియల్ ఇక్కడ చర్చిలకు ఉన్నా, కొంతమంది అన్అఫీషియల్ బయట ప్రచారాలు చేసుకుంటూ ఉన్నా, క్రైస్తవానికి సంబంధించి ఓ రకంగా మేలు జరగాలి, క్రైస్తవం మీద ఎవరు బురజల్లకూడదు అన్న వేళ వీళ్ళకు ఉన్నటువంటి క్లారిటీ నాకు బాగా నచ్చింది. అందుకని జోసెఫ్ ఏం చేశాడంటే తుకారంగేట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ అసలు ఆ పాస్టర్ విజయ్ అజయ్, మళ్ళీ పేరు మర్చిపోయారు, అజయ్, అతను అసలు చేస్తున్నది ఏంటండి, క్రైస్తవ మతానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాడు. అతను వేరే మతస్థులని ఇతర మతస్థులు అన్నప్పుడు, వేరే మతస్థులు అంటే ఓ రకంగా హిందువులు ముస్లింలని సైడ్ చేసేశారు. ఇతను వెనుక ఎవరున్నారంటే తెలియాలి. ఆ జాన్ బెన్నీ లింగం అనే క్యాండిడేట్ ఉన్నాడే, అతను వెనుక వైసీపీలు ఉన్నారు. ఎందుకంటే వైసీపీ క్రిస్టియన్ మైనారిటీ సెల్కి అతను అధ్యక్షుడిగా చేశాడు గతంలో. భారత్కి జగన్కి సన్నిహిత సంబంధాలు అతనికి, కొడాలి నానికైతే రైట్ హ్యాండ్ లాగంట. సో అతను ఎంత దారుణంగా మాట్లాడాడు, బైబిల్ పక్కన పెడితే నరికేస్తాం, చంపేస్తాం, మేము మూర్ఖులం, ఏమన్నారు అద్దె నిధుల హడావిడి. అతను పక్కన ఉన్నాడు ఈ పాస్టర్ అజయ్. ఈ పాస్టర్ అజయ్ తెలంగాణ నుంచి వచ్చాడు. అదేమంటే ఈ బెన్నిలింగం ఏమంటాడు, ఏపీలో ఉన్న క్రైస్తవం వచ్చి ఇప్పుడు ఇక్కడికి అంతే, మీరు గనక నిజాలు తేల్చకపోతే, హత్య చేసిన పట్టుకోకపోతే తెలంగాణ నుంచి కూడా క్రైస్తవులు దించుతాం, అల్ల కల్లోలం చేస్తాం అంటూ ఓ అమ్మ నానా హడావిడి చేశాడు.
వాస్తవానికి అప్పుడే ఇప్పుడు ఎవరైతే పాస్టర్లు ఇప్పుడు కేసులు పెడుతున్నారో, ఇప్పుడు ఎవరైతే రెస్పాండ్ అవుతున్నారో వాళ్ళు అప్పుడే రెస్పాండ్ అవ్వాలి. బట్ ఏపీ పోలీసులు ఎప్పుడైతే హర్ష కుమార్కి నోటీసులు ఇచ్చి అతను ప్రాపర్గా రెస్పాండ్ అవ్వకపోతే రాజనగరం పిఎస్లో కేసు నమోదు చేశారో, I think section one ninety six and section one ninety seven Bharatiya Nyaya Sanhita B N S act, సంఘంలో వచ్చేసి గొడవలు రేపెట్టడం, ఇతర మతాల మధ్య వచ్చేసి సమన్వయం దెబ్బతినేలాగా చేయడం, దేశ సమగ్రత భంగం కలిగించేలా చేయడం, లైక్ ఇవన్నీ వస్తాయి దీని కింద. అతని మీద నమోదైన తర్వాత అప్పుడు ఇక ధైర్యం చేయడం మొదలెట్టారు, ఏం పర్లేదురా ఇప్పుడు మనం నోరెత్తాలరా అని. అలా ఈ పాస్టర్ జోసెఫ్ తుకారాం పోలీస్ స్టేషన్కి వెళ్ళి pastor ajay మతాల మధ్య చిచ్చుపెట్టేలాగా ప్రవర్తిస్తున్నాడు, వ్యాఖ్యలు చేస్తున్నాడు. పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి అది హత్య అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులే అనలా, అది హత్య అని చెప్పడం ఒక ఆధారం లేదు. వీళ్ళు మాత్రం హత్య హత్య అని హడావుడి చేస్తున్నారు. కొంతమంది క్రైస్తవులను రెచ్చగొడుతున్నారు, ఇతర మతస్థులకు సంబంధించేసి ఇబ్బంది కలిగిస్తున్నారు. ఇది మంచిది కాదు భారతదేశానికి. సో అతను తప్పు చేశాడు అని అతను అజయ్ వచ్చేసి ఏమేమి మాట్లాడి మొత్తం ప్రూఫ్స్ మొత్తం పెట్టాడు. అసలు ఈ అజయ్ ఎవరు రా బాబు అంటే అతను బీసీనో ఎస్సీనో don't exact నాకు తెలియదు, బట్ మద్దిశెట్టి ఎర్రప్ప అతని పేరు. ఈ మద్దిశెట్టి అనేటువంటి ఇనిషియల్ మరి ఏ క్యాస్ట్లో ఉందో చూడండి, ఎందుకంటే తన్నీర్ అనే పేరు వచ్చేసి బీసీలో ఉంటుంది, ఓసీలో ఉంటుంది, రెండు రకాలుగా ఉండేది. సో ఇంటి పేరు బేసుకుని ఏది నేను చెప్పలేను. బట్ ఎర్రప్ప అన్నప్పుడు నేను కూడా వచ్చేసి ట్రైబల్ ఏమో అనిపించింది నాకు. బట్ ఇతను వచ్చేసి చదవటం కావచ్చు, లా చేయటం కావచ్చు, వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టూడెంట్ వింగ్కి ఇతను ప్రెసిడెంట్గా చేశాడు. అంటే ఇతను వెనక కూడా వైసీపీ అని అనుకోవాలి. సరే విషయం ఏంటి ఇప్పుడు, అతను మద్దిశెట్టి ఎర్రప్ప అనబడే అతను మన రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో ఖమ్మం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. ఆ అఫిడవిట్లో ఎక్కడ కూడా అతను క్రిస్టియన్ కూడా చెప్పుకోలేదు, మళ్ళీ క్రైస్తవుడు అని చెప్పుకోడు, బట్ క్రైస్తవ పాస్టర్ అంటూ బయట హడావుడి చేస్తాడు. క్రైస్తవులు అండగా అని చెప్పేసి హడావుడి చేస్తాడు. క్రైస్తవులకి అయితే న్యాయం జరుగుతుందంటే రెచ్చగొడతా ఉంటాడు. సో ఇటువంటి అతను బయట ఉంచకూడదు కదా, అందుకు పోలీసులు తీసుకొచ్చి లోపల పెట్టారు. దాన్ని జడ్జి మీద ప్రవేశపెడితే రిమాండ్ విధిస్తారా, పోలీస్ కస్టడీకి ఇస్తారా ఏంటనేది చూద్దాం. నెక్స్ట్ ఆ బెన్నీ లింగం అనే క్యాండిడేట్ ఉన్నాడు కదా, John Benny Lingam, John some person A P, అతను తెలిసి ఇంకా అదుపులోకి తీసుకోవాలి, ముందు అతను అదుపులోకి తీసుకోవాలి. I'm sure Chandrababu గారు కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ విషయం చాలా సీరియస్గా ఉన్నారు. హోంమంత్రి అనిత సైతం చాలా కేర్ఫుల్ గానే ఇది డీల్ చేస్తూ ఉన్నారు. పాస్టర్ ప్రవీణ్కి సంబంధించేసి పోస్ట్ రిపోర్ట్ ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అంటున్నారు. ఇదిగో అది యాక్సిడెంట్ రా బాబు అని చెప్పినా సరే లేదు లేదు మీరు తారుమారు చేశారు అద్దె హడావుడి చేసినట్టు తయారయ్యారు. మరలా పోస్ట్ మార్టం అప్పుడు కూడా ఎక్కడండి, ఐదుగురు ఎక్స్పర్ట్ డాక్టర్స్, ఇందులో మళ్ళీ క్రైస్తవులు ఉన్నారు, నార్మల్ వాళ్ళు ఉన్నారు. నార్మల్ పోస్ట్ మార్టం ఒకళ్ళే చేస్తారు, ఐదుగురు చేత చేయించారండి ఆ రోజు పోస్ట్ మార్టం. ఈలోపు ఏమైంది, పాస్టర్ ప్రవీణ్ వచ్చేసి ఏ మద్దు మందు షాప్లోకి వెళ్ళింది, ఎప్పుడెప్పుడు ఏమేమి యాక్సిడెంట్ మొత్తం ప్రూఫ్లు బయట పెడితే అవన్నీ కూడా డూప్లికేట్ అంట. ఒరే బుర్రా బుద్ధి అని ఉందంటారు బాబు మీకు అసలు? ఒక మనిషిని డూప్లికేట్ పెట్టేసి ఈ విజువల్స్ అని సేకరిస్తారా, ఈ యాక్సిడెంట్ అనేది చూపిస్తారా అని కొంతమంది క్వశ్చన్ చేస్తున్నా కానీ మళ్ళీ వాళ్ళని విరుచుకు పడతా ఉన్నారు కొంతమంది. సో నేను వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇప్పటికైనా సరే పాస్టర్ ప్రవీణ్ విషయంలో నోరు జరిగిన వాళ్ళు, పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టిన వాళ్ళు, నిజాలు చెప్పినటువంటి నాలాంటి జర్నలిస్ట్ మీద కూడా ఏడుస్తూ వీడియోలు పెట్టున్నారు కొంతమంది. రాముడి విషయంలో తప్పుగా మాట్లాడారు బాబు అన్నా సరే లేదు అది ఇది అంటూ మీ మతాల్లో ఉంది, మీ మత గ్రంథాల్లో ఉంది చూడండి అని చెప్పేసి హడావుడి చేశారు. అదే ఒకటి చాగంటి కోటేశ్వర గారు లాక్కొచ్చారు.
ముందు వెనకుండా తీసేసి మధ్యలో ఒక మాటను పెట్టుకొని అలా వీడియోలు పెట్టిన వాళ్ళు ఎవరైతున్నారో మీ మీద కూడా పోలీసులు నిఘా ఉంది, మీ మీద కూడా త్వరలో కంప్లైంట్ ఇస్తారు. సో మీ మతం ఏదైతే ఉందో, మీ విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఫాలో అవ్వండి, వాటిని ప్రచారం చేసుకోండి. ఇతర మతాల జోలికి కానీ, ఇతర దేవుళ్ళ జోలికి కానీ, ఇతర మతస్థుల జోలికి కానీ వచ్చినా వారిని తీసుకొచ్చేసి మీ విషయాలలో వచ్చేసి అదని ఇదంటూ హడావిడి చేసుకుంటూ ఇన్వాల్వ్ చేస్తూ పోయినా అంతిమంగా మీకే నష్టం. సో ఈ పాస్టర్ అజయ విజయ్ ఇతను అరెస్ట్ అనేది ఏదైతే పెద్ద గుణపాఠం. ఈ యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో పాస్టర్ల ముసుగులు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా చేసిన దిక్కుమాలిన వీడియోలు తీయకపోతే వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి, అందులో నో డౌట్.